ఇంకో కుందేలు వదినా బయటకు రావు కదా ఇంకా. హాయ్, గడ్డి తింటున్నారా? తినండి తినండి. హాయ్, సెల్ఫీ తీసుకోవడానికి వచ్చారు. Hi hi hi. కనిపించట్లేదు క్లియర్గా మీరు.
చీకటి కదా.
చూడు, హాయ్ అనుకోదు, అన్నీ వచ్చేసాయి.
ఆరు పిల్లలు.
ఆరు పిల్లలా? భలే ఉన్నారు.
ఇది ముఖ్యంగా.
ఈ కుందేలకి ఎప్పుడు చూడలేదు, తెల్లటాలు చూసాను కానీ. Bye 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 bye. Hi friends, good morning అందరికీ. అందరూ లెగ్సారా లేదా, టీలు తాగారా లేదా? నేనైతే లెగ్సాను, నడుస్తున్నాను. చూడండి, అసలు ఇల్లు ఎక్కడ కూడా ఇల్లు అనేవి కనిపించట్లేదు. ఒక ఇంటికి వెళ్తున్నానండి. ఉదయాన్నే మంచి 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 అలా పెద్ద వాళ్ళ ఇంటికి సమ్మెట అడిగాను పట్టుకెళ్ళమని. ఏం చేస్తున్నావు అప్ప? రాలేదాకా వెనకాల గడ్డది ఉంది కదా.
బోల్ ఫెయిల్ అయిపోయినా
అమ్మో వస్తాను ఈరోజు మధ్యాహ్నం చేసి.
ఏమత్త ఉందాం కదా, ఇంక అటు వెళ్ళిపోతాం మూడు రోజులు.
ఓహో, ఏ ఓహో ఇక్కడికా? సరే అయితే ఊరు నుంచి వచ్చే కొత్త వెనకాల గడ్డ అది పీకుతున్నాను మా ఇంటి
మనం చూసాను వస్తారా? బోసాలు వస్తారా? వస్తారా?
తీసుకొచ్చేసాను, భోజనం తీసుకొచ్చేసాను.
తీసుకొస్తా. ఏమని అనిపించే ఇక్కడ
ఇక్కడ బాగా వచ్చేస్తుంది కదా, చెప్తాను.
ఎక్కువైపోతుంది.
ఏ మీరు నీళ్ళు ఎక్కువ రావట్లేదు?
లేదు అలాగే ఇగో ఊరించి ఊరించి తోడుతాను.
రాదు అదే ఇంకా రావట్లేదు.
వాళ్ళకి కొంచెం పర్లేదు అక్కడ.
మా ఇంటి దగ్గర నీళ్ళు పడవనుకున్నాను అక్క. మా ఇంటికాడ మేడం వాళ్ళకి పడ్డాయి కదా చూసా.
చూడాలి.
రాయి భూమి పడదన్నారు.
ఒక్కొక్క చోటు పడదే, ఎందుకంటే జల అక్కడ జలం ఉంది, జలం ఉండబట్టి బాగానే వస్తాయి నీళ్ళు.
కానీ అంత బాగానే ఎక్కువ వస్తుంది కానీ శుద్ధి వచ్చేస్తుంది. శుద్ధ
మరి వాడుతూ ఉండాలి, అందరికి ఇచ్చేయాలి ఆవిడ.
అందరికీ ఎవరు కావాలంటే వాళ్ళు పట్టుకెళ్ళండి, ఇల్లు కట్టు కట్టుకున్న వాళ్ళు అంటుంది.
అప్ప బాగుంటాయి నీళ్ళు, తేరిపోతాయి,
ఎదురుకుంటే గొడవలు అది కడుతున్నారు కదా అప్పుడు.
తేరిపోతాయి. బాగా వస్తున్నాయా? బా శుద్ధ పడితే పర్లేదే, తెల్లగా వచ్చేస్తాయి.
అవును,
ఏంటంటే వాళ్ళు ఒక్కలే వాడుకోవడం కదా. అవును మీకా నీళ్ళు బాగానే వస్తాయి.
మాకు కొలాయి వచ్చినా బాగానే వస్తుంది అక్క మాకు.
మీకు నీళ్ళు కరువు లేదు కదా, నీళ్ళు కరువు లేదు.
మా ఇంటికాడ కొలాయి వేయించేసుకున్నాను నేను. నీళ్ళు కరువు లేదు, ఉదయాన్నే పడేసాను ఏడున్నరకే.
మీరే
సరే అక్క ఉండు మళ్ళీ.
నిన్న ఇవ్వలేదు నిన్న మీటింగ్ వల్ల.
కాదా వదిన అక్కడికైనా వెళ్ళిపోద్ది అందుకని.
అదే తెల్లదు ఇక్కడ వెళ్ళదే, ఇక్కడే ఉంటారు.
ఆ కింద మీద తెలిపింది అనుకో మళ్ళీ అటు వెళ్ళలేను. తెచ్చేస్తాను, తెచ్చి మాట్లాడతాను.
వెళ్ళే
చలవు
ఇది ఎక్కడికి?
ఇల్లు పెద్ద అన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. అన్ని వాళ్ళ ఇంటికి అయ్యి
ఈ టమాటా పక్కన ఇచ్చా. ఎంత టమాటాలు? ఇరవై రూపాయలు, ఇరవై ఎనిమిది, యాభై ఎనిమిది.
బాగాలేదండి దగ్గు జ్వరము.
అన్నీ ఉన్నాయి. అది కేజీన్నర కట్టేసి ఉంటుంది.
మధ్యాహ్నం చూడు. ఇది ఇరవై రూపాయలు, ఇది యాభై రూపాయలు. మా బుజ్జికి ఇచ్చే సైడ్ అమ్మ.
శైలక ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది.
అమ్మాయి కదా అందరికీ నిజంగా.
సరే, దారి తగ్గిపోయింది, దారి తగ్గిపోయింది కదా, చిన్న దారి వస్తుంది. బుజ్జింది చేపకాయలని కోస్తారు, శుభ్రం కోసు కాయలు ఎలా ఏంటో ఇలా. గొప్ప ఎక్కేసరికి తల పని ఒక చిత్తి. అమ్మో అంత గొప్ప ఎక్కాను. శైలు శైలు అన్న బాత్రూమ్ కింద ఇల్లు మార్చేసారా? ఇంత అమ్మ టమాటాలు ఏమన్నా ఇల్లు మార్చేసారు కదా, పాతలు తీసారా? బాగున్నారా పండు? మీ ఫ్రెండ్ రాలేదా ధోని? శైలు బాయ్.
హాయ్ పెట్టి వదినా వదినా ఉన్నావా? అని వచ్చేస్తే వదిన ఇంటికి ఉంది వెళ్ళు అన్నాడు. అబ్బా టమాటా పళ్ళు రెండే ఉన్నాయి. ఏంటి ఏం చేస్తుంది పండు అమ్మ? గుడుబు వదినా సమ్మటి ఒకసారి సమ్మటి ఇచ్చేసావా అని కడిగితే వదిన ఉన్నది అడిగాను ఇచ్చేసావా అంటే ఎదురుకంటే రాయింది కదా తీద్దాం కదా.
లేదు, వచ్చేసాను.
లేదు వెళ్ళిపోయింది. సైడ్లో అడిగినా అడుగుతానే మీ దగ్గర ఉందంటారా అంట మళ్ళీ తెచ్చేస్తాను వదిన సాయంత్రం. పండు ఓ తింటున్నావు? పండు కాదు కదా అది కొట్టి కాదు కొట్టలేటు అలా ఉన్నాయి బాబు. ఇది మొగ బొబ్బ చెట్ల ఉంది. పువ్వులు వదినా ఈ పువ్వులు కూర అనుకుంటారే. ఓ అయ్యా వెలే ఉన్నాయి. సైడ్లు కడిగి చూస్తాను. టమాటా పండు కోసుకుంటున్నాను. మూడే ఉన్నాయి ఇక్కడ. ర్యాబిట్స్ ఉన్నాయా పండు? ర్యాబిట్స్.